ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. అనకాపల్లి జిల్లా కైలాసపట్నంలో బాణాసంచా తయారీ కేంద్రం ప్రమాదం పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సహకార మంత్రిత్వ శాఖ ఏర్పాటుతో సహకార రంగంలో భారతదేశం పరివర్తనాత్మక మార్పులను సాధించిందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. దేశవ్యాప్తంగా రహదారులను బలోపేతం చేసేందుకు పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టాలని ప్రభుత్వం యోచిస్తోందని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ పేర్కొన్నారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు హర్యానాలోని పలు అభివృద్ది కార్యక్రమాలు ప్రారంభించనున్నారు. వార్తల వివరాలు. అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నంలో బాణాసంచా తయారీ కేంద్రంలో ఈ రోజు భారీ పేలుడు సంభవించడంతో ఎనిమిది మంది మృతి చెందారు. ఈ ఘటనలో మరో ఆరుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ విషాదంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదంలో జరిగిన ప్రాణనష్టం అత్యంత బాధాకరమని పేర్కొంటూ ఈ ప్రమాదంలో తమ ఆత్మీయులను కోల్పోయిన వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాలకు ప్రధానమంత్రి జాతీయ సహాయ నిధి నుంచి రెండు లక్షల రూపాయలు, గాయపడిన వారికి యాభై వేల రూపాయల పరిహారం ప్రకటించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున మృతుల కుటుంబాలకు పదిహేను లక్షల రూపాయల చొప్పున పరిహారాన్ని హోంమంత్రి వంగలపూడి అనిత ప్రకటించారు. సహకార మంత్రిత్వ శాఖ ఏర్పాటుతో సహకార రంగంలో భారతదేశం పరివర్తనాత్మక మార్పులను సాధించిందని కేంద్ర హోం సహకార మంత్రి అమిత్ షా అన్నారు. భోపాల్లో ఈ రోజు జరిగిన రాష్ట్ర స్థాయి సహకార సదస్సులో అమిత్ షా ప్రసంగిస్తూ భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా ప్రభుత్వం గ్రామీణాభివృద్ది, వ్యవసాయం, పశుసంవర్ధక రంగాలను ఏకీకృత విధానంతో ఏకం చేసిందన్నారు. విత్తన, సేంద్రియ, ఎగుమతి సహకార సంఘాల ద్వారా రైతులకు గిట్టుబాటు ధర లభించడంతో పాటు నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లో చెల్లింపులు జరుగుతున్నాయని తెలిపారు. ప్రస్తుతం ఇరవైకి పైగా రాష్ట్రాల్లో పనిచేస్తున్న ప్రాథమిక వ్యవసాయ పరపతి కేంద్రాల ప్రాధాన్యత పెరుగుతోందని అమిత్ షా తెలియజేస్తూ,
भारत के जितने भी मीठे बीज है, नॉन हाइब्रिड बीज है, इसका संरक्षण और संवर्धन ये हमारी बीज कोऑपरेटिव कर रही है। ये तीनों कोऑपरेटिव के माध्यम से किसान को अपनी उपज का उचित दाम भी मिलेगा, विश्व के बाजार में किसान को जाने के लिए एक प्लेटफॉर्म मिलेगा और जो मुनाफा होगा, चाहे एक्सपोर्ट का हो, ऑर्गेनिक का, वो कोऑपरेटिव डेयरी की पैटर्न पर किसान के बैंक अकाउंट में आना पई के साथ जमा हो जाएगा। इसका मुनाफा किसान को मिलेगा, व्यापारी को नहीं मिलेगा।
దేశవ్యాప్తంగా రహదారులను బలోపేతం చేసేందుకు వచ్చే రెండు సంవత్సరాల్లో పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టాలని ప్రభుత్వం యోచిస్తోందని కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ పేర్కొన్నారు. ఈ రోజు ఒక వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈశాన్య రాష్ట్రాల్లోని క్లిష్టమైన భూభాగం పలు దేశాలతో సరిహద్దులకు దగ్గరగా ఉన్నందున అక్కడ రహదారుల మౌలిక సదుపాయాలను పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. వచ్చే రెండేళ్లలో దేశంలోని మౌలిక సదుపాయాలను సమూలంగా మార్చడానికి కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. తూర్పు రాష్ట్రాల్లో మూడు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఇరవై ఒక్క వేల మూడు వందల కిలోమీటర్లకు పైగా ఏడు వందల ఎనభై నాలుగు హైవే ప్రాజెక్టులను అమలు చేయనున్నట్టు ఆయన స్పష్టం చేశారు. నాగ్పూర్లో నూట డెబ్బై కోట్ల రూపాయల వ్యయంతో మాస్ ర్యాపిడ్ ట్రాన్స్పోర్ట్ పైలట్ ప్రాజెక్టును చేపడుతున్నామని నితిన్ గడ్కరీ తెలిపారు. డాక్టర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు హర్యానాలో పర్యటించనున్నారు. ఉదయం హిసార్కు చేరుకుని హిసార్ నుంచి అయోధ్యకు వాణిజ్య విమానాన్ని జెండా ఊపి ప్రారంభించి హిసార్ విమానాశ్రయం నూతన టెర్మినల్ భవనానికి శంకుస్థాపన చేస్తారు. బహిరంగ సభలో ప్రధానమంత్రి ప్రసంగించనున్నారు. అనంతరం యమునానగర్లో పలు అభివృద్ది కార్యక్రమాలను ప్రారంభించి శంకుస్థాపన చేసి ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. యమునానగర్లో దీనబంధు చోటూరాం థర్మల్ పవర్ ప్లాంట్లో ఎనిమిది వందల మెగావాట్ల ఆధునిక థర్మల్ పవర్ యూనిట్కు, ముకరబ్పూర్లో కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్కు శంకుస్థాపనలు చేయనున్నారు. భారత్ మాలా పరియోజన కింద సుమారు వెయ్యి డెబ్బై కోట్ల రూపాయల విలువైన పద్నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్ల రేవారీ బైపాస్ ప్రాజెక్టును మోదీ ప్రారంభించనున్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
Animation, cinema, gaming, comics, advertising వంటి సృజనాత్మక రంగాలలో యువత నైపుణ్యాలను అంతర్జాతీయ వేదికపై నిలిపేందుకు రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు ముంబై వేదికగా మే ఒకటో తేదీ నుంచి ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం waves India dot O R G website సందర్శించండి.
డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. బాబాసాహెబ్ తన స్ఫూర్తిదాయక జీవితంలో తీవ్రమైన కష్టాలను ఎదుర్కొన్నప్పటికీ తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకున్నారని, తన అసాధారణ విజయాలతో ప్రపంచవ్యాప్తంగా గౌరవాన్ని పొందారని రాష్ట్రపతి తన సందేశంలో పేర్కొన్నారు. సమ సమాజం కోసం అంబేద్కర్ ఎంతగానో ఉద్యమించారని, మహిళలు, అణగారిన వర్గాల ఆర్థిక, సామాజిక హక్కుల కోసం ఆయన జీవితాంతం పోరాటం చేశారని రాష్ట్రపతి అన్నారు.
డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని దేశ రాజధానిలో ఈ రోజు ఢిల్లీ ప్రభుత్వం వాకథాన్ నిర్వహించింది. వేలాది మంది చిన్నారులు పాల్గొన్న ఈ వాకథాన్ను ముఖ్యమంత్రి rekhagupta జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ బాబాసాహెబ్ నిర్దేశించిన సూత్రాలను నిలబెట్టడానికి ప్రజలకు తగిన విద్య, వైద్యం, సమానత్వం లభించేలా చూడటానికి ఢిల్లీ ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ దార్శనికత నుంచి స్ఫూర్తి పొంది అభివృద్ది చెందిన భారతాన్ని నిర్మించాలని కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ యువతకు పిలుపునిచ్చారు. బీహార్ రాష్ట్ర రాజధాని పాట్నాలో ఈ రోజు నిర్వహించిన జై భీమ్ యాత్రను కేంద్ర మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మై భారత్ యువత, వాలంటీర్లను ఉద్దేశించి ఆయన ప్రసంగిస్తూ భారత రాజ్యాంగ స్ఫూర్తిని దేశ యువత గౌరవించాలని, కట్టుబడి ఉండాలని అన్నారు. భారతీయ పౌరుల్లో కర్తవ్య భావన, బాధ్యతపై దృష్టి సారించి నేషన్ ఫస్ట్ స్ఫూర్తిని పెంపొందించవలసిన అవసరం ఉందని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. National Forensic Sciences University N F S U ఆధ్వర్యంలో ఫిల్మ్ ఫోరెన్సిక్స్పై చర్చా వేదికను ఈ రోజు న్యూఢిల్లీలో నిర్వహించారు. ఫోరెన్సిక్ నిపుణులు, చిత్ర నిర్మాతలు, విద్యార్థుల మధ్య సంభాషణ, సహకారానికి ఒక వేదికను సృష్టించడం, సైన్స్, సత్యదూరమైన సినిమా కథల మధ్య అంతరాన్ని తగ్గించడం ఈ కార్యక్రమం లక్ష్యం. ఈ కార్యక్రమానికి అతిథిగా హాజరైన లోక్సభ సభ్యురాలు, ప్రముఖ నటి హేమమాలిని మాట్లాడుతూ విజ్ఞాన శాస్త్రానికి, సామాన్య ప్రజానీకానికి మధ్య అనుసంధానంగా సినిమాలు పనిచేస్తాయని వ్యాఖ్యానించారు. ఫోరెన్సిక్ సైన్స్కు డిమాండ్ అనూహ్య స్థాయికి చేరుకుందని ఆమె అన్నారు. భారత్ రష్యా దౌత్య సంబంధాల డెబ్బై ఎనిమిదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఈ రోజు న్యూఢిల్లీలో నిర్వహించిన సైకిల్ ర్యాలీలో మూడు వందల మందికి పైగా పాల్గొన్నారు. పంతొమ్మిది వందల నలభై ఒకటి పంతొమ్మిది వందల నలభై ఐదు నాటి గ్రేట్ పేట్రియాటిక్ యుద్ధంలో రష్యా విజయం సాధించిన ఎనభైవ వార్షికోత్సవాన్ని కూడా ఈ సైక్లింగ్ ర్యాలీ సందర్భంగా మననం చేసుకున్నారు. భారతదేశంలో రష్యా రాయబారి డెనిస్ అలిపోవ్ దౌత్య సంబంధాల డెబ్బై ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా సామాజిక మాధ్యమ వేదికగా శుభాకాంక్షలు తెలిపారు. రాజకీయాలు, వాణిజ్యం, సాంకేతిక పరిజ్ఞానం, సైన్స్, విద్య, సంస్కృతి రంగాల్లో రష్యా భారత్ వ్యూహాత్మక భాగస్వామ్యానికి ఎంతో ప్రత్యేకత ఉందని రష్యా రాయబార కార్యాలయం పేర్కొంది. ఈ రోజు నుంచి దేశంలోని వివిధ ప్రాంతాల్లో సాంప్రదాయ పంట కోతల ఉత్సవాలు జరుగుతున్నాయి. పంజాబ్ ప్రజలు వైశాఖి అని, కేరళీయులు బిషు అని, పశ్చిమ బెంగాల్లో పోయిలా బోయిషాక్గా, అసోంలో బొహాగ్ బిహు అని జరుపుకుంటారు.
తమిళనాడులో ప్రజలు ఈ పండుగను పూత్తండుగా జరుపుకుంటారు. దేశంలోని ఉత్తర భాగంలో ప్రజలు ఈ రోజు వైశాఖి వసంత పంట పండుగను పూర్తి ఉత్సాహంతో, సోదరభావంతో జరుపుకుంటున్నారు. ముఖ్యంగా పంజాబ్, హర్యానా రైతులు మంచి దిగుబడి కోసం తమ కృతజ్ఞతను వ్యక్తం చేస్తూ రాబోయే సంవత్సరంలో శ్రేయస్సు కోసం ప్రార్థిస్తున్నారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అనకాపల్లి జిల్లా కైలాసపట్నంలో బాణాసంచా తయారీ కేంద్రం ప్రమాదం పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సహకార మంత్రిత్వ శాఖ ఏర్పాటుతో సహకార రంగంలో భారతదేశం పరివర్తనాత్మక మార్పులను సాధించిందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. దేశవ్యాప్తంగా రహదారులను బలోపేతం చేసేందుకు పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టాలని ప్రభుత్వం యోచిస్తోందని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.